వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండల్గా రోడ్డు చాలా నీట్ గా అనిపిస్తుంది అన్న, మరి ఎవరు చేపిస్తున్నారా? శాంక్షన్ అయిందా ఇలా?
నా నమస్తే అన్న. అది రోడ్ ఏం శాంక్షన్ అయిందేమో తెలియదు. ఈ రోడ్ కోసం అయితే మేము చాలా సార్లు ధర్నా చేసినాం. ఆ ఎమ్మెల్యే కానీ స్పీకర్ కానీ మంత్రి గారి కూడా సీతక్క గారి కూడా మొన్న పర్యటిస్తే ఆమె కూడా మెమరాండం ఇచ్చినాం ఆ రోడ్ బాగు చేయాలని. కానీ మరి ఇప్పటికైతే ప్రభుత్వం నుంచి ఏం స్పందన రాలేదు. కాకుంటే మన పుల్మాండి విలేజ్ రవీందర్ రెడ్డి అన్న గారు ఏమనుకోండి మా బాధలు చూసి జేసీ పెట్టి రోడ్ సాప చేపించి ఏమన్నా గుంతలమయమైన రోడ్ను అక్కడక్కడ ఆయన సొంత డబ్బులతోటి కంకర తీసుకొచ్చి పోస్తుండు, మట్టి తీసుకొచ్చి పోస్తున్నాడు. ఇదైతే మేము చాలా సంతోషిస్తున్నాం అన్న. ఎందుకంటే మా విలేజ్ కాదు, మా పక్క విలేజ్ పుల్మామిడి అయినా కూడా మరి రవీందర్ రెడ్డి అన్న గారు మరి మా బాధలు చూసిండో. మరి మొన్న యాక్సిడెంట్ అయింది, మొన్న కొత్తగాడి కూడా ఒక వ్యక్తి చనిపోయిన జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తి. ఇక్కడ కూడా చాలా సార్లు పడ్డారంట, చిటికిద విలేజ్ లో పడంగా చూసిండంట. ఆ, అది ఇట్లా అయితే మాకు వెళ్ళని తెలియదు. మేము నిజంగా రోడ్ శాంక్షన్ అయిన చూసే వరకు అన్న చేపిస్తుండు. అన్న ఎవరు చేపిస్తున్నాడు అంటే నేనే చేపిస్తాం, ఇట్లా బాగుందని చెప్తున్నాడు. అన్న నేను నిజంగా అభినందిస్తున్నాం. మేము ఆ ఊరి తరపు నుంచి అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాం రవీందర్ రెడ్డి అన్న గారికి. ఇలాంటి సేవ కార్యక్రమాలు ఆయన ముందు ముందు ఎన్నో చేయాలని కూడా కోరుకుంటున్నాం. అదే విధంగా మోడల్ స్కూల్ విధంగా కొంచెం గుంతలు వ- వర్షం వల్ల వాటర్ నిలిచి ఒక దగ్గర నిలిచి దానివల్ల దోమలు అవి వస్తున్నాయని స్మెల్ వస్తుందని వాళ్ళు మోడల్ స్కూల్ మోడల్ స్కూల్ కాడ, కస్తూర్ భవన్ కాడ, మన జూనియర్ కాలేజ్ కాడ ఇట్లా ఎదురైనా చెప్తే అన్న చే- ఎందుకని స్పందించి అక్కడ కూడా ఇంకా మట్టి ఒప్పించి జేసీబీ తోటి ఒక రోజంతా వర్క్ చేపించారు అన్న. నిజంగా ఎవరన్నా మనం ఆ, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు చెప్పినా స్పందించలేదు. కానీ స్వచ్ఛందంగా రవీంద్ర అన్న ముందుకు వచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినందుకు మేము చాలా మన మండలం నుంచి ఇలాంటి వ్యక్తి ఉన్నందుకు అలాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేసి చేస్తాడు. అలాంటి వ్యక్తిని ఇంకా మనం కొంచెం ఏమన్నా సమస్యలు ఆయన దృష్టికి వెళ్తే ఏ సమస్యలు సాల్వ్ చేస్తుండే వెంటనే. ఇక మా అధికారులకు చెప్పడం బంద్ చేసి ఈ ఇప్పటి నుంచి మొత్తం రవీంద్ర రెడ్డి అన్నకే చెప్తున్నారు అందరు. చెప్పినా కూడా ఆయన సొంత డబ్బులతోటి ప్రాబ్లం సాల్వ్ చేస్తుండు. రోడ్డు విషయంలో అయితే మట్టి పోస్తున్నాడు. రైల్వే స్టేషన్ నుంచి చిటిగడ్డ నుంచి పుల్మాండి వరకు రైల్వే స్టేషన్ చాలా ఇబ్బంది అవుతుండే సార్. ఒక పెద్ద బండి వస్తుంటే సైడ్ తీసుకుందాం అంటే బైక్లకు ఆ రేణిగంప అయిన వల్ల షెడ్లు జరిగి షెడ్లు చిరిగిపోవడం కింద పడడం వల్ల జరుగుతుండే. ఆ వరకు కూడా చేపించి ఆ రోడ్డు కూడా మంచిగా చేపించిండు రవీంద్ర నాన్న గారు. మీకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్న.
ఈ రోడ్డు దిక్కెళ్ళి చాలా పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది. ఊరోళ్ళకు పోనీకి రానికే చాలా కష్టం ఉంది. ఎందుకంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది రోడ్ శాంక్షన్ అన్నారు, కానీ ఇప్పటి వరకు అయిన దాకా లేదు. ఎప్పుడు చూసినా ఇది గుంతలు ఉంటాయి, పెద్ద పెద్ద టిప్పర్లు ఇప్పర్లు బాగానే పోయినాయి. మొన్న వెంచాలు కూడా మధ్యన six month one year back చేస్తామంటున్నారు, కానీ ఎవరు దీని దృష్టి పట్టించుకోవట్లేరు. పట్టించుకున్న పాపాన లేదు ఎప్పుడు. ఎందుకంటే ఎంప్లాయీస్ పొద్దున పోతారు, సాయంత్రం అయితే చాలా వేరే ఒక పది విలేజ్ నుంచి ఇక్కడ వస్తారు. ఎంత ఇబ్బంది ఉందంటే అంత ఇబ్బంది చెప్పుకోరాకుండా ఉంది. మా విలేజ్ వాళ్ళకు చాలా ఇబ్బంది ఉంది. తొందరగా జర కంప్లీట్ చేస్తే మా యొక్క మన ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకపోతే కూడా వాళ్ళు కూడా స్పందించారు, చేస్తామని అంటున్నారు. కానీ మరి ఎప్పుడు చేస్తే చేస్తే బాగుండే. మాకు మా ఊరు వాళ్ళకు మా గ్రామ ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. మా విలేజ్ కాకుండా పక్క విలేజ్ ట్రైన్ కాడ పోయేటోళ్ళకు ఎంప్లాయీస్ చాలా మంది పోయేటోళ్ళు వచ్చేటోళ్ళకు చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఉంది. జర తొందరగా చేసేటట్టు ప్రయత్నం చేస్తే బాగుండే.
రోడ్డు బాగలేదంట, చాలా ఇబ్బంది పడుతున్నారంట. అసలు విలేజ్ కి వెళ్ళాలంటే నైట్ చాలా ఇబ్బంది ఉన్నదంట. అన్న బాగా చేస్తంట ముందరకు వచ్చిండు. అన్నకు టీ నైన్ నుంచి అభినందన అన్న. ఏదో ఉండమంటే కనీసం.